33వ వార్డులో చాలా అవతవకలు జరుగుతున్నాయి. అంటే చాలామంది మోసపోతున్నారు. చీటీలు ఎత్తుకొని చీటీల పేరు మీద డబ్బులు కలెక్ట్ చేసుకొని బాధితులు చాలామంది ఉన్నారు. మరి పోలీసు వారు కూడా కంప్లైంట్ ఇచ్చింది. పాపం పోలీసు వారు కూడా ఎంక్వైరీ చేసి న్యాయం చేయడం కూడా ఏమి న్యాయం చేస్తారు? మనుషులు దొరికితే కదా న్యాయం చేయాలి, పట్టుకోవాలి అంటే వాళ్ళు దొరకాలి, పట్టి పట్టి అప్పచెప్పాలి. మీరు చెప్తున్నారు, పోలీసు ఎప్పటికెప్పుడు హెచ్చరిస్తున్నారు, మీరు చీట్లు వేయకండి, చీట్లు వేయకండి అని చెప్పి ఎవరు కూడా మోసపోకండి అని చెప్పినప్పుడు కూడా ప్రజలు కూడా మరి ఎందుకు ఆలోచించట్లేదు, అర్థం కావట్లేదు. ఎవరో నమ్మడం, ఓట్లు డబ్బులు వేసేయడం, చీట్లు వేయడం, చీటీలు ఏమో డబ్బులు ఎత్తుకుపోవడం, తర్వాత లాస్ట్లో అలా అబ్బు దెబ్బలకు గోల పెట్టడం, ఇలా పెళ్ళిళ్ళు దోసుకున్నది, పిల్లలకి ఉద్యోగం చేస్తుంది, ఇలా రకరకాల ప్రజలు మోసం చేస్తున్నారు. ఆ విధంగా ఇది జరుగుతుంది కాబట్టి ఇటువంటి కొద్దిగా అందరూ కూడా ఇటువంటి చీటీలు అనేది ఒక వేయకండి, ఎవరు కూడా మోసపోకండి. మరి తర్వాత ఇప్పుడు.